కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించే నేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూనినాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజ గతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో అడుగులేసినాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ.
మీ దీవెనల కోసం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి. తెలుగుదేశం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నన్ను ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని దీవించండి, మీ దీవెనలతో మమ్మల్ని ఇద్దరిని కూడా గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని కలిసేందుకు, మీతో మమేకమయ్యేందుకు, మీతో మాట్లాడేందుకు ఈ రోజున మీ ప్రాంతానికి వచ్చాం. మీరందరూ కూడా సాదరంగా ఆహ్వానించి నన్ను ఉత్సాహపరిచిన మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, బేతనంపేట వాస్తువులు అందరూ కూడా ఈ రోజున మీ స్వాగత సత్కారాలతో మీరు ఆదరించినందుకు మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, మే 13వ తేదీ ఎన్నికలు జరగబోతున్నాయి. గత 10 సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఈ ప్రాంతానికి ఉన్న ఒక్కసారి ఆలోచించండి, మనం నడిచే రోడ్డు తెలుగుదేశం హయాంలో జరిగింది. 2014 నుంచి 2018 కాలంలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కావలి నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి గెలిపించినా, గెలిచింది ఎమ్మెల్యే వైసీపీ, వచ్చింది ప్రభుత్వం తెలుగుదేశం. అయినా కూడా ఏ ఒక్క సందర్భంలో కూడా ఆలోచించకుండా పేద బడుగు బలహీన వర్గాల నివసించేటువంటి ప్రాంతంలో ఎక్కడ ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించాలన్న ఆలోచనతో ప్రతి ప్రాంతంలో కూడా రోడ్లు వేసింది తెలుగుదేశం ప్రభుత్వం. 2019లో ప్రజలు మళ్ళా వైసీపీకి పట్టం కడితే గత 5 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి ఉన్న ఒక్క సిమెంట్ రోడ్డు కానీ, ఒక్క డ్రైన్ కానీ, లేదా ఒక మంచినీటి సదుపాయం కానీ, లేదంటే పేదవాళ్ళకి కాలనీలు ఇప్పించడం కానీ ఏ ఒక్క కార్యక్రమం జరిగిందా దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఎమ్మెల్యే అంటే నియోజకవర్గానికి యజమాని. ఒక యజమాని, ఒక ఇంటి యజమాని తన కుటుంబాన్ని ఎలా రక్షించుకుంటాడో, తన భార్య బిడ్డల్ని ఎలా సాక్కుంటాడో, గుట్టుగా బెట్టుగా ప్రజలకు ఇబ్బందులు రానియకుండా కుటుంబాన్ని పోషించేవాడు యజమాని. అదేవిధంగా నియోజకవర్గ యజమాని ఎమ్మెల్యే. ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క సమస్య ఉన్నా ఆ సమస్యని పరిష్కరించాల్సిన బాధ్యత ఎమ్మెల్యేది. ఎక్కడ రోడ్లు లేకపోయినా, ఎక్కడ పేదవారికి ఇల్లు లేకపోయినా, డ్రైనేజీ వ్యవస్థ లేకపోయినా, మంచినీటి సదుపాయం లేకపోయినా, ఏ ఒక్క కార్యక్రమం లేక జరగకపోయినా ఆ అభివృద్ధి కార్యక్రమాలని చూడాల్సిన వ్యక్తి ఎమ్మెల్యే. ఈ 5 సంవత్సరాల నుంచి ఏ ఒక్క రోజైనా ఎమ్మెల్యే గారు మన ప్రాంత అభివృద్ధికి ఎప్పుడైనా పాటుపడ్డా దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. గెలిచిన వ్యక్తి, మనం వేసిన ఓట్లేసి గెలిచిన వ్యక్తి ఈ రోజున పోలీసుల భయంతో మనల్ని భయపెడుతున్నారు తప్ప మనకి స్వేచ్ఛ ఉందా దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం.
అందుకే ఒక్కసారి అవకాశం మాకు కూడా కల్పించండి. గత 10 సంవత్సరాలుగా 2 సార్లు ఓట్లేసి గెలిపించిన ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక్క అభివృద్ధికి నోచుకోకుండా పనిచేసినటువంటి వ్యక్తిని సాగనంపి తెలుగుదేశం అభ్యర్థిగా ఓడించినప్పటికీ కూడా పనులు చేసిన పార్టీ తెలుగుదేశం, గెలిపించినప్పటికీ కూడా పనులు చేయనటువంటి పార్టీ వైసీపీ. అందుకనే వైసీపీని ఓడించి తెలుగుదేశాన్ని ఆహ్వానించండి, తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, తెలుగుదేశాన్ని దీవించండి. తప్పకుండా మన అన్ని కార్యక్రమాలు రేపటి రోజున చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. రేపు జూన్ 4వ తేదీ ఎలక్షన్లో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం అత్యధిక స్థానాల్లో గెలవబోతుంది. బీజేపీ, జనసేన, తెలుగుదేశం 3 పార్టీలు కలిసి ఈరోజు సమిష్టిగా రాక్షస పాలన అంతమొందించేందుకు, రాముడు లాంటి రామరాజ్యాన్ని తెచ్చేందుకు, చంద్రబాబును ముఖ్యమంత్రి చేసేందుకు అందరూ కలిసి నడుం బిగించి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ఎలక్షన్లో అత్యధికమైనటువంటి మెజార్టీలతో తెలుగుదేశం కైవసం చేసుకోబోతుంది. జూన్ 8వ తేదీ, 9వ, 10వ, 11వ తేదీల్లో ఈ రాష్ట్రానికి రాముడు లాంటి చంద్రబాబు పట్టాభిషేకుడై ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదటి ఈ రాష్ట్రంలో ఎవరైతే అవ్వ తాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మొట్టమొదటి ఆనందింపజేయటం కొరకు జూలై 1వ తేదీ ఇచ్చే పెన్షన్ 4000 ఇవ్వబోతున్న చంద్రబాబును ఆశీర్వదించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఏప్రిల్ 1వ తేదీ నుంచే పెన్షన్ 4000గా భావించండి. ఏమా పెన్షన్ 4000 రూపాయలు ప్రకటించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఒక్కసారి ఆలోచించండి, 2004లో, 2014లో 500 రూపాయలు పెన్షన్ ఉంటే దాన్ని 1000 రూపాయలు చేసింది చంద్రబాబు. 2000 ఉన్నదాన్ని, 1000 రూపాయలు ఉన్నదాన్ని 2000 చేసింది చంద్రబాబు నాయుడు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి వస్తూ 3000 చేస్తానన్నాడు. సంవత్సరానికి 250, 250, 250 లెక్కన 4 సంవత్సరాలకి దాన్ని 3000 చేస్తే రేపటి రోజున బాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే 3000 రూపాయలను 4000 రూపాయలు చేసి ఏప్రిల్ 1వ తేదీ ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబును దీవించండి అని చెప్పి ఈ ప్రాంత వాసులందరినీ కూడా కోరుకుంటున్నా. అంతేకాదు, ఇక్కడ మహిళా తల్లులు ఉన్నారు. ఇంటికి దీపం ఇల్లాలు. ఆ తల్లి ఆనందంగా ఉంటే ఆ ఇల్లు బాగుంటుంది, ఆ తల్లులందరూ ఆనందంగా ఉంటే ఆ గ్రామం బాగుంటుంది. ఆ తల్లులను ఆనందింపజేయాలి, ఆ తల్లుల దీవెనలు ఈ రాష్ట్రానికి కావాలి. అందుకోసం ఏ తల్లులైతే ఆర్టీసీ బస్ ఎక్కి ఎక్కడికి వెళ్ళినా కూతురింటిగా, కొడుకింటిగా, అమ్మింటిగా, అక్కింటిగా, అన్నింటిగా, పెళ్లిగా, కర్మంతరానిగా, తీర్థయాత్రలుగా, గుడిగా, బడిగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆర్టీసీ బస్సు ఎక్కి దిగేంత వరకు కూడా ఉచితంగా టికెట్ లేకుండా తీసుకుపోబోతున్న చంద్రబాబును ఆశీర్వదించి సుఖమైన ప్రయాణం ఆర్టీసీ బస్సులో రక్షణగా పంపించేటువంటి ప్రయాణానికి శ్రీకారం చుట్టినటువంటి చంద్రబాబును దీవించండి. చంద్రబాబు ప్రతినిధిగా కావలికి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరు గుర్తు సైకిల్, సైకిల్ గుర్తు మీద ఓటేసి మమ్మల్ని ఇద్దరు కూడా గెలిపించండి. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా.
ఏ బిడ్డలైతే అమ్మఒడి పథకం ఉంది, ఒక బిడ్డకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పథకాన్ని ఇస్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇచ్చే పథకం. kavyakrishnareddy అనే వ్యక్తి ఊరుకునే ప్రసక్తే లేదు బ్రదర్. వాళ్ళ యూనిఫామ్లు ఓడి తీపిస్తా, యూనిఫామ్లు ఓడి తీపిస్తా బ్రదర్. అటువంటి ఇబ్బంది.